హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి 5, 2024. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు నేను రోజు అయితే మీకు తెలియజేస్తూ ఉన్నాను, ఎవ్వరు కూడా తక్కువ రేటుకి అమ్ముకోవద్దు. నేను చూసిన ప్రతి ఫీల్డులలో ఒకటి రెండు సార్లు మిరప పంటలు కోయంగానే అయిపోయినవి. ఆల్మోస్ట్ ఒక 50% మిరప తోటల పని అయిపోయాయి. ఇంకొక 50% ఉన్నది. ఆ 50% కూడా వాళ్ళ మందులు మంచిగా కొట్టుకొని ఇప్పటిదాకా షైనింగ్గా ఉంచుకున్న వాళ్ళదే తోటలు బాగున్నవి. అలాగే ఇప్పటిదాకా ఒకసారి ఏరిచ్చారు కొంతమంది, మరికొంతమంది రెండుసార్లు ఏరిచ్చడం జరిగింది. మీకు కనుక తగిన రేటు పడకున్నట్లయితే కోల్డ్ స్టోరేజ్లో స్టోర్ చేసుకోమని మనమైతే చెప్పడం జరిగిందండి. సో రేట్ అనేది మంచిగానే ఉన్నది. అయితే ఎవరైతే ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు లైవ్ మార్కెట్ అనేది ఏ ఏజెంట్ని ఫోన్ చేసి అన్న ఇవాళ ఎంత ధర పోతుంది అని చెప్పి అడిగే బదులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాము. అయితే ఈరోజు తేజ రకానికి జెండా రకం, ఇవాళ జెండా రకం ధర పలికింది ఫామ్టెక్ వాళ్ళది నవదీపక్కు 21,600 రూపాయలు జెండా ధరతో పాటు పలకడం జరిగిందండి. సో బాగుంది క్వాలిటీ, కాయ కలరు, సైజు, రంగు. అలాగే చాలామంది రైతులు కూడా కొన్ని కొన్ని రకాల వెరైటీలు వేసుకున్నారు, ఎక్కువ తాళ అయిందని చెప్తా ఉన్నారు. మరికొన్ని వైరస్ని వేరుకుని తట్టుకోలేదని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. సో మనమైతే తిరిగినటువంటి ఫీల్డ్లో చాలా ఉన్నాయి. అయితే ఎక్కువగా 21,000 రూపాయల వరకు బెస్ట్ డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతూ ఉన్నవి. 21,000, 21,500 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. సోమవారము ఎరవెల్స్ అయితే బాగానే రావడం జరిగింది. సో బుధవారం కూడా ఇంకా డిమాండ్ ఉండే అవకాశాలు ఉంటుంది. అయితే బెస్ట్ డీలక్స్ 21,000, 21,200, 300 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. మీడియాలు, మీడియం బెస్ట్లు 20,000, 20,500, చిన్న సైజు ఉన్నా కానీ 20,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇంకా మెతకలు ఉండొద్దు, పండ్లు ఉండొద్దు. అవి ఉంటే కనుక పేషీలు పడతాయి. 16-17 వేలకే పండ్లు మెతకలు తీసుకుంటా వస్తారు. ఎందుకు అవసరం? మంచిగా డ్రై డీలక్స్ ఎండిన తర్వాతనే తీసుకురండి, అప్పుడు మార్కెట్లో మంచి రేట్ పోతూ ఉంటుంది. అలాగే ప్యాకేజ్ మాత్రం 50 కేజీల ప్యాకేజు, 50కి మించి ఎక్కువ తొక్కొద్దు బస్తాలు అయితే. మూతి పట్టాలు తర్వాత పేపర్లు అయితే వేయొద్దు, ఎందుకంటే ఇక్కడ ఖమ్మంలో అలా నడవదండి. ఇక ఆర్మూరు రకాలు చూసుకున్నట్లయితే బెస్ట్ డీలక్స్ ఉంటే ఆర్మూరు 17,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి ఆర్మూరు. ఇంకా మీడియాలు, మెతకలు, పండ్లు 15,000, 15,500 ఈ ఆర్మూరు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇక షార్కు కూడా 18,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. 17,000 నుంచి 17,500. ఎక్స్ట్రాడినరీ డీలక్స్ ఉంటే 18,000, సన్నా లెక్కుంటే 18,000 రూపాయల వరకు షార్కులు కొనుగోలు అవుతూ ఉన్నవి. AK-47 17,000 రూపాయలు, కొంచెం మెతకలు పండ్లు క్వాలిటీ బాగాలే ఉన్నట్టయితే 15,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. 341 18,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. 334, సూపర్ 10 రెండు నాటు రకాలు కాబట్టి ఇవి 18,000 నుంచి 18,500 రూపాయల వరకు. 273 18,500 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. సింజెంటా 2043 21,000 నుంచి 25,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి. ఓవరాల్గా మార్కెట్ కొంచెం బాగుంది, అన్నిటికీ డిమాండ్ ఉంది, సేల్ ఉంది. ఇంకా మనకు 355, 5531 బ్యాడిగా 16,000 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. బ్యాడిగలకి ఎక్కువ డిమాండ్ లేదు, తేజాలకి ఎక్కువ డిమాండ్ ఉంది. తేజ నుంచి ఎక్కువ ఆయిల్ వస్తుంది. డీసీ రకాలు కూడా 20,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి డీసీ. అలాగే తాళ అనేది చాలామంది రైతులు అమ్మడానికి వస్తున్నారు. అమ్మేటప్పుడు జాగ్రత్త. తాళైతే 11,000, 11,500 డీలక్స్, లాల్ కట్లు ఎక్స్ట్రాడినరీ ఉంటే 12,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి తేజ తాళ్ళు. మెతకలు ఉంటే 11,000, 10,500 కొనుగోలు అవుతూ ఉన్నవి. సీడ్ రకాలు, నాటు రకాల తాళ్ళు 8,000 నుంచి 9,000 మధ్యలో కొనుగోలు అవుతూ ఉన్నవి. తాళ అమ్మేటప్పుడు జాగ్రత్తగా రేట్ తెలుసుకుని అమ్మండి. అలాగే ఊళ్ళలో కానీ మార్కెట్లో కానీ స్టాకిస్టులు ఎక్కువ తాళైతే తీసుకొని ఏసీలో పెట్టుకుంటా ఉన్నారు. రెడ్ మిర్చి కూడా పెట్టుకుంటా ఉన్నారు. మనకు రెడ్ మిర్చి కూడా తక్కువలో వస్తే కొనుక్కొని కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటా ఉన్నారు. కోల్డ్ స్టోరేజ్లో ఎంతవరకు స్టాక్ వచ్చింది, అసలు పెట్టవచ్చా లేదా అనేది కూడా నేను రేపటి వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవాళ తెలుసుకొని పెట్టడం జరుగుతుంది. అలాగే ఏ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవచ్చు, మనకి ఏమైనా వడ్డీ లేని రుణాలు ఇస్తారా పెట్టుబడులకు బస్తాలు పెట్టిన తర్వాత, అలాంటివి ఏమైనా ఉంటే ఇంకా సౌకర్యాలు ఇవన్నీ కూడా తెలుసుకుంటాను. అలాగే కడ్డీ బ్యాడిగలు, 70 బ్యాడిగలు ఇట్లాంటి పువ్వు బుల్లెట్లు ఇవి. ఇక నంబర్ 5 రకము 18,000 రూపాయల వరకు కొనుగోలు అవుతూ ఉన్నవి నెంబర్ 5 వచ్చేసరికి. ఏదైనా వెరైటీ గురించి చెప్పడం మర్చిపోయినా కామెంట్లో అడగండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొన్ని రకాల సీడ్ బుకింగ్ నడుస్తూ ఉన్నాయన్న ఏది చేసుకోవాలని చెప్పి రైతులు అడుగుతూ ఉన్నారు. ఇంకా మనకు సమయం ఉంది కదా, కొన్ని రోజులు వెయిట్ చేయండి బ్రదర్ అని మనమైతే చెప్పడం జరుగుతుంది. అలాగే చాలామంది రైతులకు లేబర్ కోత ఉండడం వలన ఫస్ట్ కటింగ్ ఇంకా కాలేదు. ఏపీలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తెలంగాణలో ఆల్మోస్ట్ 50% క్లోజ్ అయిపోయినాయి తోటలు. ఇలాగే ఉన్నట్లయితే పంటలు ఇంకా పెరిగే, ధరలు ఇంకా పెరిగే అవకాశాలు అయితే కనిపించడం జరుగుతుంది. నిన్న నాకు హైదరాబాద్ మలక్పేట మార్కెట్కి అమ్మడానికి వచ్చిన ఒక రైతు బండారి బద్రియో రమేష్ ఏదో ఉంది, నువ్వు యూట్యూబ్లో చూసి మందులు కొడతావా అన్న, ఏ నేను నమ్మొద్దని చెప్పి చెప్పిండంట. ఇవాళ ఇప్పటి వరకు ఆయన తోట ఎకరానికి 30 క్వింటాలు వస్తుంది. ఇలాగే నిగనిగలాడుతూ ఉన్నవి. ఎవరైతే వారిని చూసి నవ్విర్రో, ఎవరైతే యూట్యూబ్లో చూసి మందులు కొడతా ఉన్నవో వాళ్ళే ఆయనకి చెప్పిన వాళ్ళదే తోటలు పోయినాయి. ఈయన చూసి అలా ఏడుస్తూ ఉన్నారు. బ్రదర్ గుర్తుపెట్టుకోండి, అందరూ చెడ్డోళ్ళు ఉండరు, చెడ్డోళ్ళు అందరూ మంచోళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఇది మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. ఇప్పటిదాకా మనం 26 ఎపిసోడ్లు చెప్పి ఆపేసాము. నేను కూడా చిన్న చిన్న బయో లాంటివి టెక్నికల్ చిన్న తక్కువ ధరలో ఉన్నవి కొట్టుకుంటా ఉన్నా. నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్పాను, నాకు 30 క్వింటాలు పక్కా వస్తుందని. నేను ఆల్రెడీ బిల్తో సహా మీకు మొత్తం చూపెట్టడం జరుగుతుంది. మేనేజ్మెంట్ పద్ధతి బాగుంటే ఏదైనా సాధించగలుగుతాము. సో ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో బాయ్, ధన్యవాదాలు.
19,000, 19,000 రూపాయలు. అన్న ఒక్క వంద, 19,000 ఒక్క వంద, ఒక్క వంద. అదే వస్తాను. 19,000 ఒక్క వంద, 19,500, 500, 500, 2600, 19,000, ఆ? 20 రూపాయలు, 20 రూపాయలు, 20, 100, 100, 100, 200, 200, 300, 300, 400, 500, 600, 700, 800, 900, 21,000 రూపాయలు. 21,000, 21,000, 100, 100, 200, 300, 300, 300 అన్న, 300, 300, 400, 400, 21,400 రూపాయలు. ఏక్, దో, 500 అన్న, 400, 400. ఏ, మొన్న 700 అయిందిగా. ఏ, 700.
మొన్న 700.
400 రూపాయలు, నాలుగు, 500 అంటన్నా. 500, 21,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500, 25, 25 రూపాయలు, 50, 50, 50, 600 అంటున్నా. 26, 21,600 రూపాయలు. ఏ దోడు అనలేదా? 50 అంటే 21,550, 50, 50, 600.
పోయాం, పోయాం. మనం రేటు పెట్టుకోవడానికి.
600 అంటే పెట్టుకుంటేనా? 21,600 రూపాయలు. ఏక్, దో, అరే, పౌన తీన్.